ఎస్, వీళ్ళ మాయలో పడితే ఎప్పటికీ ఐపీఎస్ అవ్వలేరు. ఎలా చెప్తారు మీరు? అంటే ఓన్లీ ఐఏఎస్ఏ ఎయిమ్గా పెట్టుకున్న వాళ్ళు వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఐఏఎస్ క్రాక్ చేయలేరా?
ఖచ్చితంగా చేయలేరు. అంటే ఇక్కడ ఎలా చెప్పాలంటే, జీవితంలో నాకు తెలిసి మూడు రకాల మాయగాళ్ళు ఉంటారు. నేను వ్యక్తులు అనట్లేదు, వ్యవస్థలు అనట్లేదు, స్వభావాలను అంటున్నాను. ఒకటి, నీ యొక్క ఎనర్జీ లెవెల్ని తగ్గించే మాయగాళ్ళు. రెండు, నీ మొత్తం ఎయిమ్స్, టార్గెట్స్ ఇట్లాంటి వాటి మీద నిన్ను ఒక విధంగా రైట్ పాత్లోకి తీసుకెళ్లకుండా ఆపేసే మాయగాళ్ళు. మూడోది ఇంకా దారుణం, నిన్ను మిస్గైడ్ చేసే మాయగాళ్ళు. మొదటి మాయగాళ్ళు ఎవరన్నా నేను నిన్ను ఎంకరేజ్ చేయని మాయగాళ్ళు. ఉదాహరణకి మీరు ఐఏఎస్ అవ్వాలనుకున్నారు, మీ ఫ్రెండ్కి చెప్పారు, ఐఏఎసా నువ్వా అన్నారనుకోండి, నా దృష్టిలో వాడు నిన్ను ఎంకరేజ్ చేయని మాయగాడు, లేదా మాయగా మాయగత్తె. వాడికి చెప్పొద్దు. ఈ మాయగాడు ఎవరు అని మనం దుర్భిణి అంటే భూతద్దం పెట్టుకుని చూడలేంగా అని చెప్పి ఎవరికి చెప్పొద్దు అంటాను నేను. నీ చుట్టూ మాయగాడు ఉన్నారబ్బా, ఎవరికి చెప్పొద్దు. ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నట్టుగా ఎవరికి చెప్పొద్దు, that's all, అంతే. నీ చుట్టూ మాయగాళ్ళు ఉంటారు, ఎంకరేజ్ చేయని మాయగాళ్ళు ఉంటారు, ఎవరికి చెప్పొద్దు. అప్పుడు ఆ మాయగాళ్ళ ట్రాప్లో నువ్వు పట్టలేదు. రెండవది ఏంటి, నీ యొక్క ఎనర్జీ లెవెల్ని మొదటివాడు గుర్తించని వాడైతే, రెండో వాడు దానికి సంబంధించిన నీ ఎనర్జీ లెవెల్కి కావలసిన ఎనర్జీనో ఇన్పుట్స్నో ఇవ్వనివాడు. అంటే ఎట్లాగా, ఉదాహరణ చెప్తాను మీకు. మీరు ఒక ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్, కానీ మీకేమో సైన్సెస్ పట్ల అంత కమాండ్ లేదు, కానీ హిస్టరీ మీద మాత్రం ఫుల్ కమాండ్ ఉంది, లేదా ఎకానమీ మీద ఫుల్ కమాండ్ ఉంది. ఇప్పుడు మీరు నా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినప్పుడు నేను మిమ్మల్ని, మౌనిక మీరు పని చేయండి, హిస్టరీ అవి మీరు ఆల్రెడీ కమాండ్ ఉందిరండి, అది లాస్ట్లో చదువుకోండి, ముందు సైన్సెస్ అని మీకు చెప్పగలిగి ఉండాలి. కానీ ఒక వంద మందో యాభై మందో క్లాస్ రూమ్లో కూర్చున్న లేదా ఆన్లైన్లో జూమ్లో అటెండ్ అవుతున్న ఒక ఫ్యాకల్టీకి మౌనిక ఎలా చదువుతోంది, గీతిక ఎలా చదువుతోంది, లతిక ఎలా చదువుతోంది, గంగ ఎలా చదువుతోంది, మంగ ఎలా చదువుతోంది అని తెలియదు. లత అయినా శ్రీలత అయినా హేమలత అయినా మధులత అయినా ఒకటే వీళ్ళకి. అలాంటి మాయగాళ్ళకి పడవద్దు. There should be a guru or a mentor for you to guide you customized in a customized manner or guide you in a personal manner. నీ యొక్క వ్యక్తిగతమైన అంశాలను ఆధారం చేసుకుని చెప్పగలిగి ఉండాలి. ఇంకా మూడో రకం మాయగాళ్ళు మిస్గైడ్ చేసేసి, అంటే నేను వాళ్ళని ఏమంటారంటే చాలా సింపుల్ చెప్పాలంటే మాకు ర్యాంకులు వచ్చాయి అని చెప్పే ప్రతి ఒక్కళ్ళు ఆ కేటగిరీకి వస్తారు. నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. నేను ఇంతకుముందు చాలా సందర్భాల్లో ఈవెన్ మీకు ఇచ్చిన ఇంటర్వ్యూలు, బయట వాళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలు చెప్పాను, ర్యాంకర్ అనేవారని కోచింగ్ సెంటర్లు తయారు చేయలేవు. Ranker is having such a wonderful energy to get I A S or I P S or I R S. He is able to withstand with his all the energies by taking all the precautions and the guidance from the faculty member or the mentor. Mentor or guru యొక్క పాత్ర లేదు అంటం లేదు, కానీ ఉన్న ఆ పాత్రని అతను వినియోగించుకోవడంలోనే ర్యాంకర్ యొక్క ప్రతిభ ఆధారపడింది. సో ర్యాంకర్ అనేవాడు ఏం చేస్తున్నాడు అంటే మేము ఇచ్చిన దాన్ని సింథసైజ్ చేసుకుంటున్నాడు. అందుకని ర్యాంకర్ అని ర్యాంకర్ని చూపించి నేను ఐఏఎస్ ఇస్తున్నాను, కోచింగ్ ఇస్తున్నాను, నేను ఆల్రెడీ వాళ్ళని ర్యాంకర్ చేశాను, మిమ్మల్ని కూడా చేస్తాను అని అనడం నా దృష్టిలో తప్పే. సరే, అదేమి మేము వీళ్ళకి ఇచ్చామని చెప్పడం తప్పని నేను అన్నాను, కానీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నాకు కూడా ఇస్తాడని నువ్వు భ్రమించడం తప్పు అంటున్నాను నేను. It is the mistake of the student, not of the coaching center.